తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలం మిర్తిపాడులో కోళ్లలో వింత వైరస్ సోకడంతో అలర్ట్ అయిన అధికారులు, వైద్య బృందం రెడ్ జోన్గా ప్రకటించడంతో కోళ్ల ఫారం వద్ద ఫ్లెక్సీలు పెట్టి నిషేధిత ప్రాంతంగా డేంజర్ గుర్తులను పెట్టిన అధికారులు, పోలీసులు. మిర్తిపాడు గ్రామంలో ప్రజలను అలర్ట్ చేస్తూ పోలీసులు, వైద్యులు మైక్ల ద్వారా ప్రజలను అలర్ట్ చేస్తున్న అధికారులు. సీతానగరం మండలంలో ఉన్న 15 కోళ్ల ఫారాలలో మెడికల్ బృందాలతో జరుగుతున్న పర్యవేక్షణ.
సర్టిఫికేట్ అంటే మనం ఇంకా రాలేదు, శాంపిల్ వెళ్ళింది. అయితే మన పెద్ద ఎత్తున జరిగినాయి కాబట్టి మేడం అయితే రెడ్ జోన్ చేశారు. అయితే మేము సస్పెక్టెడ్ జోన్ అని క్రియేట్ చేసాం ఫస్ట్. సస్పెక్టెడ్ కాదు, మీరు అనౌన్స్ చేసేయండి అన్నారు.
సుమారు 8,000 కోళ్ళు చనిపోయినాయి అని చెప్పి తెలియవచ్చింది. బర్డ్ ఫ్లూ అని, ఇన్ఫ్లుయెంజా అనే వ్యాధి సోకడం వల్ల చనిపోయిందని చెప్పి అఫీషియల్స్ అంతా కూడా ఒక కన్ఫర్మేషన్కి రావడం జరిగింది. శాంపిల్స్ కలెక్ట్ చేశారు, కాకినాడ పంపడం జరిగింది. అదేవిధంగా ఫైనల్ రిజల్ట్ రావాలి. అప్పటి వరకు కూడా మన ఏరియాని కిలోమీటర్ రేడియస్ ఉన్న ఏరియాని అంతా కూడా.